Hello friends, welcome back to channel Varsha Vantalu. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మనం Bambino instant gulab jamun recipe చూద్దామా? నేను టూ ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ వచ్చేసి వన్ సిక్స్టీ గ్రామ్స్. సో ఇలా బౌల్లో రెండు ప్యాకెట్స్ కట్ చేసి వేసుకున్న తర్వాత టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ నుంచి ఫుల్ నీళ్లు నింపి తీసుకున్నానండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పోసి ఇలా పిండిని దగ్గరికి చేసుకోవాలి. గట్టిగా పీసుకకూడదండి ఈ పిండిని. జస్ట్ ముద్దలాగా దగ్గరికి అంతా ఒక గ్యాదర్ చేసి దగ్గరికి తీస్ తీసుకురావాలి. ఒక కప్పులో నాకు టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు నీళ్లు యూజ్ అయ్యాయండి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిగిలిపోయాయి. ఇప్పుడు ఆయిల్ రాసుకుని చేతికి ఇలా దగ్గర చేసి ముద్దలాగా చేయండి. చూడండి, ఇన్ని నీళ్ళు మిగిలిపోయాయి ఒక కప్పులో. ఇలా ఇప్పుడు దీన్ని పిండిలాగా చేసిన తర్వాత ఇవి gulabjamun చేసే ముందు చేతికి ఆయిల్ లేదా నూనె రాసుకుని ఇలా చిన్న చిన్న పోర్షన్స్ తీసుకొని రౌండ్గా ఎక్కడ పగుళ్ళు క్రాక్ ఉండకూడదండి. ఇలా ఉండాలి సాఫ్ట్ బాల్. అప్పుడు నూనెలో బాగా ఫ్రై అవుతాయి, లేకపోతే క్రాక్స్ ఉంటే పగిలిపోతాయి. ఇలా అన్నీ చేసి ప్లేట్లో పెట్టుకున్నాను. ఒక సగం అయ్యాయండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుని అన్నీ ఒకటేసారి చేసుకున్నా కానీ ఇందులో ఉన్న సోడియం ఎక్కువ రియాక్ట్ అయిపోయి పగుళ్ళు వచ్చేస్తాయండి. అవి కూడా ఎలాగో ముందు చూపిస్తాను. నూనె వేసుకొని కడాయిలో మరి ఎక్కువగా హీట్ అవ్వకూడదండి, నూనె కొద్దిగానే హీట్ అవ్వాలి. అప్పుడే ఈ gulabjamun మనం అందులో వేసేయాలి. నూనె వేడే ఎక్కే కొద్దీ అవి మంచిగా పైకి ఇలాగా చూడండి ఎలా వస్తున్నాయి. ఒక స్పూన్ తీసుకొని ఇలా నూనెని రొటేట్ చేయండి. మరీ స్పీడ్గా తిప్పేస్తే క్రాక్స్ వచ్చేస్తాయి జామున్ మీద. సో ఇలాగా బ్రౌన్ దూరగా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్యాన్లోకి తీసుకోండి. చూడండి ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చాయి. ఇలానే అన్నీ వచ్చాయి అనుకోకండి, ముందు మిస్టేక్స్ కూడా చూపిస్తాను. చూడండి, నెక్స్ట్ బ్యాచ్ కూడా వేయించేసాను. ఇప్పుడు నాకేమైందంటే ఇన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ gulabjamun చేశాను కదా. చూడండి ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ క్రాక్స్ వచ్చేసాయండి. ఎందుకంటే నాకు మధ్యలో సిలిండర్ ఖాళీ అయిపోయింది. సిలిండర్ చేంజ్ చేసేంత వరకు ఆ జామున్లో ఉన్న సోడియం బాగా రియాక్ట్ అయ్యి అలా అయిపోయిందండి, బేకింగ్ సోడా. సో ఇప్పుడు ఒక్క ప్యాకెట్కి మీరు మ్యాక్సిమం ఫోర్ కప్స్ షుగర్ తీసుకోవచ్చండి టూ ఫిఫ్టీ ఎంఎల్తో. నేనైతే టూ ప్యాకెట్స్కి సిక్స్ కప్స్ తీసుకుంటున్నాను. ఒక కేజీ షెక్ ప్యాకెట్ షుగర్ మొత్తం వాడేసానండి. చూడండి ఇప్పుడు ఇలా నాకు ఇలా సిక్స్ అండ్ హాఫ్ కప్స్ వచ్చేసిందండి షుగర్ మొత్తం వేసేసాను. వాటర్ కూడా సిక్స్ అండ్ హాఫ్ కప్స్ వేసాను. మీరు ఒకవేళ ఓన్లీ సిక్స్ కప్స్ షుగర్ తీసుకపో తీసుకున్నా సరిపోతుందండి. చూడండి ఎంత బాగా రౌండ్ ఎంత బాగా వచ్చాయి. ఇలా బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి ఇవి క్రాక్స్, మీకు ఇలా కావద్దనే చూపిస్తున్నాను. ఇవి నేను చాలాసేపు పెట్టేశానండి చేసేసి, సిలిండర్ చేంజ్ చేసే వరకు టైం పట్టింది. సో అందుకే ఇలా పగిలొచ్చాయి. సో ఇందులో బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది బాగా రియాక్ట్ అయిపోతే ఇలా క్రాక్స్ వచ్చేస్తాయండి. అందుకే మనము వెంబడెంబడే చేసుకోవాలి.
ఇంకేంటి, షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు హై ఫ్లేమ్‌లో పెట్టాను. షుగర్ మెల్ట్ అవ్వగానే స్లో ఫ్లేమ్‌లో చేసి ఇలైచీ పౌడర్ వేసి ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు బాయిల్ చేసుకోవాలండి. మరీ తీగ పాకం రాకూడదు. మనకు జిగు జిగుగా అనిపించాలి చూడండి ఇలా. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ జామున్స్ అన్నీ ఇందులో వేసేయండి. క్రాక్స్ వచ్చిన జామున్స్ కూడా వేసేసానండి. వీటికి బాగా ఒక లైట్‌గా ఇలా కలిపేసి మూత పెట్టి, ఇది నేను బాగా వేడి షుగర్‌లో సిరప్‌లో వేసాను కదా, ఇరవై నిమిషాలలోనే నాకు స్మూత్ అయిపోయాయండి జామున్స్ బాగా. షుగర్ ఒకవేళ మీరు ఫార్టీ మినిట్స్ కూడా వదలొచ్చు. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.